హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే చాలా అంటే చాలా బాధాకరమైన వార్త అయితే వచ్చిందనమాట. అటు యావత్ తెలుగు రాష్ట్రాల్లో, ఈ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న Rashmi, Anchor Rashmi గారికైతే యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయినట్లయితే ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న సుడిగాలి Sudheer ఆయనైతే ప్రజెంట్ షూటింగ్లో ఉన్నట్లయితే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆయన హఠాత్తుగా తెలుసుకున్న వెంటనే రష్మిని చూడడానికి వెంటనే బయలుదేరినట్లు హాస్పిటల్కి అప్డేట్ అయితే వచ్చింది. ప్రజెంట్ అయితే ఈ ఫొటోస్ అనేటివి మనకు నెట్టింట తెగ వైరల్ అయితే అవుతున్నాయి. అటు ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఇష్టం సో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎప్పటి నుంచో జబర్దస్త్లో ఇద్దరు కూడా పేరు ప్రఖ్యాతులు అనేటివి అయితే తెప్పించుకున్నారు. ప్రజెంట్ అయితే సు Sudheer అటు సినిమాల్లో బిజీగా ఉండగా ఇటు Rashmi చాలా అంటే చాలా టీవీ షోస్లో, కామెడీ షోస్లో అయితే వర్క్ చేస్తున్నారు. యాంకర్ రష్మికి ఈ విధంగా యాక్సిడెంట్ కావడం చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది అని అయితే ఇప్పుడే మీడియా ముందుకొచ్చి మాట్లాడినట్లయితే తెలిసింది. మీరైతే స్క్రీన్ మీద అయితే విజువల్స్ కూడా చూస్తున్నారు కదా. ఇప్పుడే షూటింగ్ నుంచి అయితే Sudheer డైరెక్ట్గా హాస్పిటల్కి అయితే చేరుకున్నట్లయితే ఇన్ఫర్మేషన్. కాకపోతే Rashmi కోలుకోవడానికైతే కొద్దిగా టైం పడుతుందని అయితే డాక్టర్స్ అయితే చెప్తున్నారు. కానీ ఏం జరిగిందో కానీ హఠాత్తుగా అయితే ఇవాళ Rashmi ఉన్న పాటున కుప్పకూలినట్లు, అంటే కళ్ళు తిరిగి పడిపోయినట్లయితే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఇదైతే చాలా అంటే చాలా బాధాకరం. ఎందుకంటే ఒకప్పటి నుంచి వీళ్ళ జంట సో చాలా అంటే చాలా కష్టపడుతూ అటు Rashmi కానీ ఇటు Sudheer కానీ కష్టపడుతూ పైకి వచ్చిన వాళ్ళే. ప్రజెంట్ ఇప్పుడు ఈ విధంగా జరగడం అయితే చాలా అంటే చాలా బాధాకరంగా ఉందని కూడా నెట్టింట్లో చాలామంది అయితే కామెంట్స్ కూడా చేస్తున్నారు. కానీ Rashmi ప్రజెంట్ అయితే కోలుకుంటుంది అన్న అప్డేట్ అయితే తెలుస్తోంది. సో తను తొందరగా కోలుకోవాలని కూడా మనమైతే కోరుకుందాం. ఎందుకంటే సో తను తన ఫ్యామిలీతో కానీ Sudheerతో కానీ తరచుగా గడుపుతూ చాలా అంటే చాలా హ్యాపీగా అయితే జీవిస్తున్నారు. సో ఇలా ఉన్నప్పుడు ఇలా హఠాత్తుగా హెల్త్ ఇష్యూస్ రావడం, హాస్పిటల్లో జాయిన్ కావడం, Sudheer వెళ్ళి మీట్ అవ్వడం, ఇవన్నీ కూడా హఠాత్తుగా ఈ రోజే జరిగాయి. సో ఈ విషయం చాలామందికి అయితే తెలీదు. మీ మిత్రులకి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఏమన్నా అప్డేట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళ గురించి అయితే చాలామంది అయితే అడుగుతున్నారు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు వీళ్ళనైతే మన లాస్ట్ వీడియోస్ మొత్తం కూడాను. ప్రజెంట్ అయితే తన ఆరోగ్యం కోలుకోవాలని అయితే ప్రతి ఒక్కరూ కోరుకుందాం. ప్రజెంట్ అయితే Sudheer డైరెక్ట్గా హాస్పిటల్కి అయితే వెళ్ళినట్లు ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. మీడియా ఎప్పుడూ కూడా సో వాళ్ళ వెంటే ఉంటుంది, వాళ్ళ వెంటే ఉండాలని కూడా కోరుకుందాం. ఎందుకంటే Sudheer అండ్ Rashmi చాలా చాలా కష్టపడుతూ పైకి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని అయితే మనం కూడా కోరుకుందాం. కామెంట్ చేయండి మీరేమనుకుంటున్నారో.